వాళ్ళ ఆడపిల్లలకు కూడా రెస్ట్ హాల్ కావాలంటే ఏరియా వర్క్షాప్లో, స్టోర్లో, ఓసీలో, ఆర్కే ఫైవ్లో, ఆర్కే సెవెన్లో, అదేవిధంగా జిఎం ఆఫీస్లో రెస్ట్ హాల్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఆడపిల్లలు పనిచేసే చోట వాళ్ళకి క్రచ్ రూమ్ అని ఒకటి పెట్టాలి. ఏంటంటే వాళ్ళకి ఎవరైనా పిల్లలు ఉంటే ఆ రూమ్లో పిల్లల్ని పెట్టి వాళ్ళు డ్యూటీ చేసి వచ్చిన తర్వాత మళ్ళీ పిల్లల్ని తీసుకుని వెళ్తారు. ఈలోపు అక్కడ ఒక ఇన్ఛార్జు, ఒక ఆయా ఉండి ఆ పిల్లలకి కావాల్సిన సపర్యలన్నీ చేయటం, ఆ రూమ్లో ఆట వస్తువులు, ఒక ఉయ్యాలలో ఒకటో రెండో, ఒక మంచం ఉండడం, వాళ్ళు నిద్రపోతే పడుకోవడానికి, అట్లా ఇవన్నీ అరేంజ్ చేయడానికి ఒక క్రచ్ రూమ్ని కూడా మొన్ననే డైరెక్టర్ గారు వచ్చినప్పుడు పోయిన పది రోజుల క్రితం ఓపెన్ చేసుకోవడం జరిగింది. దాంతోపాటుగా మన శ్రీరాంపూర్ డివిజన్లో ఒక నాలుగు స్టేడియంలు ఉన్నాయి. ప్రగతి స్టేడియం ఉంది, ప్రాణహిత స్టేడియం ఉంది, శాంతి స్టేడియం ఉంది, అదేవిధంగా మనోరంజన్ సముదాయం ఉంది. ఈ ఇక్కడ కార్మికులకు సంబంధించిన ఫెసిలిటీస్ మీద మాట్లాడి అక్కడ వాకింగ్ ట్రాక్లు కావాలన్నాం. అంటే మనోరంజన్ సముదాయంలో కంప్లీట్ అయింది, ఒక మూడు నాలుగు నెలలు అయింది కంప్లీట్ అయ్యి ఆల్రెడీ నడుస్తుంది. ఇంతకుముందు ఉన్నదే రెనోవేషన్ చేశారు. అదేవిధంగా ప్రగతి ప్రగతి స్టేడియంలో చేశారు. ఇంకా శాంతి స్టేడియంలో, ప్రాణహిత స్టేడియంలో చేసేది ఉంది, అవి కూడా ప్రతిపాదనలు పోయినాయి. దాంతోపాటుగా ఓపెన్ జిమ్లు పెట్టాలి నాలుగు చోట్ల అని ప్రతిపాదనలు తీసుకొచ్చాం. ప్రాణహిత స్టేడియంలో ఓపెన్ జిమ్ ఓపెన్ చేశారు. ఇక మిగతా స్టేడియంలలో ఆ ప్రతిపాదనలు పంపించున్నారు, అవి కూడా ఇవాళ రేపు వచ్చేటట్టున్నాయి. అదేవిధంగా శ్రీరాంపూర్ డివిజన్లో ఒకటే స్విమ్మింగ్ పూల్ ఉంది. మనకు కొత్తగా శ్రీరాంపూర్ డివిజన్లో సుమారు నాలుగు వేల మంది కొత్త కార్మికులు ఉన్నారు. వాళ్ళు వాళ్ళకు సంబంధించిన పిల్లలు ఎక్కువగా ఎండాకాలం వస్తే స్విమ్మింగ్కి వెళ్ళాలి, అది మంచి ఎక్సర్సైజు, ఆరోగ్యానికి మంచిది. కాబట్టి స్విమ్మింగ్ పూల్ మనకున్న ఒకటి సరిపోవటం లేదు, ఇంకోటి కావాలి అంటే రెండు స్విమ్మింగ్ పూల్స్, ఒకటి శ్రీరాంపూర్ కాలనీలో, ఒకటి నస్పూర్లో కావాలని ప్రతిపాదనలు పెట్టాం. దానికోసం స్థలం కోసం చూస్తున్నారు. అది ఒక స్విమ్మింగ్ పూల్ ఏర్పాటు చేయాలంటే సుమారు ఒక అర ఎకరం నుంచి ఎకరం వరకు స్థలం ఉండాలి. కాబట్టి దానికోసం ప్రతిపాదనలు తయారు చేస్తున్నారు. అదేవిధంగా నస్పూర్ కాలనీలో, కృష్ణా కాలనీలో ఆర్ఓ వాటర్ ప్లాంట్లు ఉన్నాయి. మనం రెండు రూపాయలు ఏమో ఇస్తే ఇరవై లీటర్లు క్యాన్ ఇస్తారు. అవి తీసుకెళ్తున్నారు బయట కొంతమంది ఆర్ఓ ప్లాంట్ ఇంట్లో లేని వాళ్ళు, అవి మంచిగా ప్యూరిఫై అవుతాయి. కానీ శ్రీరాంపూర్ కాలనీలో, అదేవిధంగా సిసిసి టౌన్షిప్లో లేదు, అక్కడ కూడా పెట్టాలని మేము మాట్లాడాం. అవి కూడా ప్రతిపాదనలు, ఇవన్నీ నోట్లు పెట్టి ప్రతిపాదనలకు పంపించడం జరిగింది. ఇట్లా అనేక విషయాలు మనం మాట్లాడుకుంటూ వస్తున్నాం. దాంతోపాటుగా మైన్స్లో అన్ని చోట్ల రెస్ట్ హాల్స్ కానీ, అదేవిధంగా ఫర్నిచర్ కావాలని పెట్టాం. ఫర్నిచర్ కూడా కొన్ని చోట్ల వచ్చింది. జిఎం ఆఫీస్ ఫర్నిచర్ వచ్చింది, ఎస్ఆర్పి ఓసీకి వచ్చింది, స్టోర్కి వచ్చింది, వర్క్షాప్కి వచ్చింది. మన union deputy general secretary comrade Muske Sammaiah గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇలాంటి ఫెసిలిటీస్ అన్నీ చేసుకుంటూ పోతున్నాం. దాంతోపాటుగా మీకు తెలుసు, మనకి నస్పూర్ కాలనీలో మన పిల్లలు ఎక్కువ ఉన్నారు. ఏదన్నా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలంటే వాళ్ళు హైదరాబాద్కో ఎక్కడికో వెళ్ళాలి, రకరకాల బుక్కులు కొనుక్కోవాలి, అక్కడ కోచింగ్ తీసుకోవాలి, ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ రిఫర్ చేయడానికి బుక్స్ ఉండటం లేదు. అందుకనే నస్పూర్ కాలనీలో ఒక లైబ్రరీ కావాలని అడిగాం. దాన్ని కూడా యాజమాన్యం ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చింది. ఇట్లా అనేక సమస్యలు, బయట ఉన్న సమస్యలు, అదేవిధంగా మైన్స్ మీద ఉన్న సమస్యలు మాట్లాడుతూనే మీ అందరికీ తెలుసు, మనం గెలిచిన తర్వాతే నూట ఎనిమిది సర్ఫేస్ జనరల్ మజ్దూర్లు ఖాళీలు ఉంటే ఒక్క పొరపాటు కూడా జరగకుండా, పైరవీలకి తావు లేకుండా నూట ఎనిమిది ఖాళీలని మనం నింపాం. దాంట్లో ఒక తొమ్మిది మంది కార్మికులు మాకు బేసిక్ తక్కువైంది, మేము వెనక్కి వెళ్ళిపోతాం మా కేటగిరీ కంటే, వాళ్ళు వెళ్ళిపోతే వాళ్ళ ప్లేస్లో మళ్ళీ తొమ్మిది మందిని ఆ సీరియల్ లిస్ట్లో ఉన్న వాళ్ళని నింపాం. అదేవిధంగా టెక్నీషియన్లు, ఎలక్ట్రికల్ ఫోర్మెన్లు, ఓవర్మెన్లు వాళ్ళందరినీ సర్ఫేస్లో ఖాళీలో ఉన్నాయంటే దాన్ని న్యాయ ప్రకారంగా సీనియారిటీ ప్రకారం తీసుకెళ్ళమని మాట్లాడి యాజమాన్యాన్ని అదే విధంగా నింపేటట్టుగా చేశాం. అదే విధంగా మొన్న ఆర్కే సిక్స్ గని బంద్ అయింది. ఆరు వందల అరవై తొమ్మిది మంది అక్కడున్న కార్మికులు, ఆరు వందల అరవై తొమ్మిది మంది కార్మికుల్లో ఒక్క పైరవికి కూడా ఆస్కారం లేకుండా మనం గుర్తింపు కార్మిక సంఘంగా ఉన్న, ఇదో మన సమ్మయ్య గారు వచ్చారు, ఆయన డిప్యూటీ జనరల్ సెక్రటరీ అదే మైన్లో ఉన్నారు, మా పిట్ కార్యదర్శి సంఘం సదానందం ఉన్నారు. వాళ్ళకి కూడా వెసులుబాటు లేకుండా వాళ్ళ సీనియారిటీ ప్రకారం ఎక్కడికి వస్తే అక్కడికే వెళ్తారు మా వాళ్ళు. మీరు ఎవరికి పైరవీలకు తావివ్వద్దు, సీనియారిటీ ప్రకారం అక్కడున్న ఆప్షన్ ప్రకారం ఇవ్వాల్సిందే అని అడిగాం. దాని ప్రకారమే ఆరు వందల అరవై తొమ్మిది మందిని దాన్ని అన్ని మైళ్ళకి ట్రాన్స్ఫర్లు చేశారు. ఒక్క విమర్శ కూడా దాని మీద రాకుండా చేశాం. మేమన్నీ ఎందుకు చెప్తున్నామంటే, ఇప్పుడు నేను చెప్పిన సర్ఫేస్ జనరల్ మజ్దూర్లు కానీ, ఈ టెక్నీషియన్లని, సూపర్వైజర్లని సర్ఫేస్లో పంపించడం కానీ, ఇలా మైన్ మూవ్ చేసినప్పుడు వేరే చోట సర్దడం కానీ చేసినప్పుడు మిగతా యూనియన్లు ఉంటే ఏం చేసేవాళ్ళో మాకన్నా ఎక్కువ మీకే తెలుసు. గతంలో ఉన్న యూనియన్ సర్ఫేస్ జనరల్ మజ్దూర్లు ఖాళీలు నింపకుండా వాళ్ళ దగ్గర యాభై వేలు, లక్ష రూపాయలు నాయకులు పైరవీలకి డబ్బులు తీసుకొని వాళ్ళని డిప్యుటేషన్లలో వేయించారు. మేము అట్లా మా యూనియన్ పాలసీ కాదని మా కార్యకర్తలకు కూడా లేకుండా, మీ అందరికీ తెలుసు, మీ మైన్లోనే మా కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళకి ఇబ్బందులు ఉండి యాజమాన్యం వాళ్ళకి ప్రమోషన్ ఇచ్చేటప్పుడు అన్యాయం చేస్తే వాళ్ళకన్నా తక్కువ ఎక్కువ మస్టర్లు ఉన్న వాళ్ళకి ఇవ్వకుండా బలవంతంగా అప్పుడున్న మేనేజర్ వాళ్ళకి కట్టబెడితే వాళ్ళకి మేము ఏం సహాయం చేయలేకపోయాం. చివరికి కార్పొరేట్ స్థాయిలో మాట్లాడి కనీసం మా కార్యకర్తలకు ఒక ఆరు నెలలన్న వెసులుబాటు ఇవ్వండి అంటే వాళ్ళకు ఒక ఆరు నెలలు సర్ఫేస్లో ఇక్కడ ఉండేటట్టుగా ఇచ్చారు. దాని మీద కూడా కొంతమంది విమర్శలు చేస్తున్నారు.
కానీ అసలు ఏమి చేయనోడు, ఏమి సంబంధం లేనోడు ఇరవై వేలు ముప్పై వేలు లక్ష రూపాయలు ఇచ్చి సర్వీసుల్లో సంవత్సరాల తరబడి ఉంటున్నారు. మీ అందరికీ తెలిసింది. మేము ఎక్కడ కూడా ఇది చేయటంలా. ఏదన్నా మా కార్యకర్త పని చేశాడంటే అది కూడా ఆ దురదృష్టం ఏంటంటే ఇంతకు ముందు ఉన్న మీ మేనేజర్ ఇక్కడ చేసిన పొరపాటు, పొరపాటు కాదు, ఆయన కావాలని మా వాళ్ళ మీద టార్గెట్ చేసుకొని వీళ్ళ ప్రతిపాదనలు పంపించి మిగతా వాళ్ళని ఆపటం వల్ల వీళ్ళందరికీ ప్రమోషన్లు వచ్చినాయి. ఇష్టమున్నా లేకపోయినా, ఆరోగ్యం బాగున్నా లేకపోయినా, ఇక తప్పని పరిస్థితుల్లో మేము మాట్లాడుతున్నాం. దాన్ని కూడా కొంతమంది విమర్శలు చేస్తున్నారు. అందుకే మీరు గమనించండి, నిస్వార్థంగా మేము పనిచేస్తున్నాం. మేము గెలిచే నాటికి మీ మైన్ బంద్ చేస్తామని రెండు సంవత్సరాల క్రితమే చాలామంది ఇక్కడ నుంచి కార్మికుల్ని తీసేశారు. ఈ మైన్ మూసేస్తామన్నారు, ఆర్కే సిక్స్ మూసేస్తామన్నారు, ఎస్ఆర్పి వన్ మూసేస్తామన్నారు. మూసేస్తామని ఆ సంవత్సరంలో, పోయిన సంవత్సరంలో అయిన ఇచ్చే ప్రమోషన్లలో కూడా సర్ఫేస్ కేటగిరీకి సంబంధించిన వాళ్ళకి ఎవరికి ప్రమోషన్లు ఇవ్వాల, ఎస్డీ ఆప ఎస్డీ ఆపరేటర్లకి ప్రమోషన్ ఇవ్వాల, యాక్టింగ్లు ఉన్న వాళ్ళకి ప్రమోషన్లు ఎందుకు ఇవ్వలేదని మనం గెలిచిన తర్వాత మనం అడిగితే స్ట్రక్చర్ సమావేశంలో మూడు మైన్లు బంద్ అవుతున్నాయి, మిగతా మైన్ల వాళ్ళను కేటగిరీ వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళని నింపుతామని అన్నారు. మనం గెలిచిన తర్వాత మనం యాజమాన్యంతో మాట్లాడి, మన సీతారామయ్య గారు మాట్లాడి, ఇదే ఆర్కే న్యూటెక్ గనిని ఇంతకుముందు ఇక్కడ ఫైర్ అయింది, ఆ గనిని కంటిన్యూ చేయొచ్చు, ఆ సీమ్ని ఓపెన్ చేయాలని యాజమాన్యంతో ఒప్పించడం, అదేవిధంగా జిఎం గారు సంజీవ్ రెడ్డి గారు, ఇప్పుడు ఎస్ఓటి జిఎంగా ఉన్న సత్యనారాయణ గారు, ఆయన ఇక్కడ ఆర్కే సెవెన్లో పనిచేశాడు కాబట్టి ఆయన ఏజెంట్గా ఆర్కే సెవెన్కి వచ్చాడు కాబట్టి ఆయన అందరూ కలిసి సరే యూనియన్ వాళ్ళు ప్రెషర్ తెస్తున్నారు, మనం ఏమైనా చేయగలుగుతామని ఆలోచించి ఈ దీన్ని జీవితకాలం పెంచడానికి ప్రయత్నం చేశారు. ఇంకొక నాలుగు సంవత్సరాలు ఈ జీవితకాలాన్ని పెంచడం జరిగింది. మీకు తెలుసు, మొన్నటికి మొన్న రెస్క్యూ వాళ్ళు వచ్చి అది ఓపెన్ చేశారు. దాన్ని ఇప్పుడు స్టడీకి పంపించారు, థర్డ్ ఏజెన్సీకి, ఒక యూనివర్సిటీ వాళ్ళకి పంపించారు. వాళ్ళంతా టెస్ట్ చేసిన తర్వాత వాళ్ళు రిపోర్ట్ ఇచ్చి కార్మికులకి ఏం ప్రమాదం ఉండదు, ఇది మీరు నడిపించవచ్చు అని ఒక సర్టిఫికెట్ ఇస్తే దాన్ని నడిపిస్తారు. ఈ పక్కనున్న మీ మేనేజర్ ఆఫీస్ కింద కూడా బొగ్గు నిల్వలు ఉన్నాయి, వాటిని కూడా తీయటానికి మన యూనియన్ ప్రయత్నం చేసి ఈ మైన్ జీవితకాలం పెంచడం జరిగింది. అదేవిధంగా ఆర్కే సెవెన్ మనం గెలిచిన రెండో నెలలోనే ఆర్కే సెవెన్ బంద్ చేస్తున్నారు, ఫారెస్ట్ వాళ్ళ పర్మిషన్ లేదు, ఒక ఐదు వందల మందిని రేపు సాయంత్రానికల్లా ట్రాన్స్ఫర్ చేస్తారు, వేరే మైన్లకు పంపించేస్తారట అని పుకార్లు వచ్చిన సంగతి మీ అందరికీ తెలిసిందే. మీరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది ఆ మైన్ మీదకి వచ్చారు, ఏం జరుగుతుందో అని. యాజమాన్యం ముఖం చాటేసింది, మేనేజర్ రాలేదు, ఏజెంట్ రాలేదు, కార్మికులందరూ ఆందోళనలో ఉండి అన్ని అన్ని షిఫ్ట్లో వాళ్ళు వచ్చారు. మేము స్టేజ్ ఎక్కి చెప్పాము, ఎట్టి పరిస్థితుల్లో ఈ మైన్ని బంద్ చేయనీయం, ఒక్క కార్మికుడిని కూడా ఇక్కడ తీసేయడానికి వీల్లేదు. మేము మాట్లాడుతున్నాం. మా సీతారామయ్య గారు ఢిల్లీలో ఉన్నారు. అదే సందర్భంలో మనకు అక్కడ మహాసభలో నడుస్తుంటే ఢిల్లీలో ఉన్నారు. అవసరమైతే ఢిల్లీ వాళ్లతో, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడదామని మేము ఇక్కడ హామీ ఇచ్చాం. దాని ప్రకారమే దాన్ని మాట్లాడి అది ఏమి డిస్టర్బ్ కాకుండా ఉంచాం. అది కంటిన్యూగా నడుస్తుంది. ఇప్పుడు సౌత్ సైడ్ పనులు నడుస్తున్నాయి. అది కూడా అయితే ఆర్కే సెవెన్ కానీ ఇంకొక పన్నెండు పదమూడు సంవత్సరాలు నడిచింది. మీ అందరికీ తెలుసు, ఎస్ఆర్బి వన్ మైన్ ఈ సంవత్సరం మూసేస్తామన్నారు. దాని కింద ఎస్ఆర్బి వన్ మైన్కి పైన ఆ శ్యామ్ నగరు, కట్టగొమ్ము గుడిసెలు ఇవన్నీ ఉన్నాయి, పర్మిషన్ ఇవ్వరు. అక్కడ కూడా వన్ సీమ్ ఒకటి ఉంది, అది క్లే ఉంది కాబట్టి అది కూడా నడపడానికి వీల్లేదంటే దాన్ని కూడా కార్పొరేట్ స్థాయిలో అక్కడ సిపిఎన్పి దగ్గర మాట్లాడి, కార్పొరేట్ ప్రాజెక్ట్ అండ్ ప్లానింగ్లో మాట్లాడి దాన్ని కూడా ఎక్స్టెన్షన్ చేయాలి. అది ఈ సంవత్సరానికి యాభై సంవత్సరాలు నిండుతుంది. యాభై సంవత్సరాల స్వర్ణోత్సవాలు వాళ్ళు చేసుకోవాలి, అక్కడ కార్మికులు డిస్టర్బ్ అవుతారని మాట్లాడి ఆ మైన్ని కూడా ఇప్పుడు స్టడీ చేసి పర్మిషన్ కోసం పంపిస్తున్నాం. అది కూడా ఇంకొక రెండు మూడు సంవత్సరాలు నడిచేటట్టుగా ప్రయత్నం చేస్తున్నాం. మీ అందరికీ తెలిసిందే, పక్కనున్న ఇందారం ఇందారం వన్ మూసేశారు ఎప్పుడో, ఇందారం వన్ ఏ కూడా మూసేస్తామన్నారు. గతంలో మనం గెలిచినప్పుడే రెండు వేల ఎనిమిదిలో అది ఇప్పుడే మూసేయడానికి వీల్లేదు. ఇందారం మైన్లో ఉన్న ఓసీ, ఇందారం ఓసీ ఆ బొగ్గు నిల్వలు తీసుకుంటూ వన్ ఏ దాకా వచ్చిన తర్వాత అప్పుడు మూసేయండి అని మనం చెప్తే అప్పుడు ఆపారు, ఇప్పుడు వరకు నడుస్తుంది. ఇప్పుడేమైంది, ఇప్పుడు వచ్చేసరికి మనకు పక్కన కాళేశ్వరం ప్రాజెక్టు కట్టారు. ఆ కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్లు బ్యాక్ వాటర్ ఇక్కడ దాకా ఆగుతాయి. ఈ బ్యాక్ వాటర్ ఇక్కడ వరకు ఆగితే అది కనుక ఓపెన్ కాస్ట్ తీస్తే ఆ నీళ్లు కనుక ఓపెన్ కాస్ట్లోకి వస్తే ప్రమాదం అని మళ్ళీ మనం రిప్రజెంట్ చేసాం గెలవంగానే. మొదటి నుంచి అడుగుతున్నాం, గెలవనప్పుడేమో ఒక రకంగా ఉంటుంది, గెలిస్తే మన బలం వేరే ఉంటుంది. దాన్ని మైన్ని నడిపేయడానికి ఓసీ తీస్తే ప్రమాదం అంటే యాజమాన్యం కూడా థర్డ్ పార్టీ అని వేరే వాళ్ళకి ఆ ఇన్స్టిట్యూషన్కి ఇచ్చి వాళ్ళ దగ్గర స్టడీ చేయించారు. స్టడీ చేసిన తర్వాత ఇది ఓసీ నడపడానికి వీల్లేదు, ఓసీ నడిపి దాంట్లో నీళ్లు అలాగే ఉంటే మనం ఓసీ తీసినప్పుడు ఆ పొరలోంచి నీళ్లు వస్తే ఓసీ మొత్తం మునిగిపోయిందంటే దాన్ని ఓసీ కాకుండా అండర్ గ్రౌండ్గానే నడపడానికి యాజమాన్యం నిర్ణయించింది. దాంతోపాటుగా దాంట్లో ఉన్న ఒక సీము నూట అరవై ఐదు కోట్ల రూపాయలకి ప్రైవేట్ ఎస్డిఎల్స్ ఆరు ఎస్డిఎల్స్ పెట్టడానికి కాంట్రాక్ట్ ఇస్తే ఆ కాంట్రాక్ట్ని క్యాన్సిల్ చేయించాం. దానివల్ల ఇప్పుడు ఐకేవన్య కానీ ఇంకొక పదహారు పదిహేడు సంవత్సరాలు నడిచింది. అన్ని మైన్స్ బంద్ అయినా ఈ బెల్లంపల్లి రీజియన్లో అన్ని మైన్లు బంద్ అయిన తర్వాతే అది బంద్ అయింది. దాని జీవితకాలం పెంచాం. ఒక గుర్తింపు కార్మిక సంఘంగా కార్మికుల సమస్యలతో పాటుగా యాజమాన్యం, కంపెనీ ఉండాలి.
ఈ గనుల జీవితకాలం ఎలా పెంచాలి, ఇవన్నీ మాట్లాడే అనుభవం ఉన్న సంఘం కాబట్టి మనం కలిసిన తర్వాత ఇవన్నీ చేయగలిగాం. గతంలో ఉన్న సంఘాలు ఏం చేసినాయి? వాళ్ళు పైరవీలు చేసుకోవటం, వాళ్ళ నాయకులు పైన తిరగటం, డబ్బులు తీసుకొని ట్రాన్స్ఫర్లు డిప్రెషన్లు చేయించటం, ఇవి తప్పితే మిగతా ఏమన్నా చేశారా? అదే నాయకులు ఇప్పుడు మళ్ళీ కండవా మార్చుకొని మూడు రంగుల కండవాలు వేసుకొని వచ్చి మేమే చేస్తాం, మాదే ప్రభుత్వం అని చెబుతున్నారు. అరే నీ ప్రభుత్వం అయితే నువ్వు కంపెనీకి ఇవ్వాల్సిన నలభై వేల కోట్ల రూపాయలు ఇప్పించు, ప్రభుత్వం అయితే మనకు రావాల్సిన గనులు మనకు ఇప్పించు. అవి చేయకుండా గుర్తింపు కార్మిక సంఘంగా మనం స్ట్రక్చర్ మీటింగ్లో మాట్లాడి ఏదైతే సాధించామో దాన్ని మేమే చేసాం. ఇదిగో మా నాయకుడు మెమోరాండం ఇచ్చాడు, ఇస్తే అయిపోయింది అంటున్నాడు. మెమోరాండం ఇస్తే అయిపోయిందా? అగ్రిమెంట్ అయిపోయిందా? అది గుర్తింపు కార్మిక సంఘం బాధ్యత. అది నిలబడి కూర్చొని అక్కడ స్ట్రక్చర్ సమావేశంలో ఏర్పాటు చేసి చేసిన సమస్యల్ని కూడా వాళ్ళు వచ్చి ఇక్కడికి తిరిగి ఏదో పైరవీల కోసం మైన్ల మీదకి రావటం, హడావిడి చేయటం, పది మంది కలిసి దాంట్లో దీంట్లో తిరిగిన నాయకులందరూ తిరగటం, జిఎం దగ్గరికి వెళ్ళటం, రెండో మూడో పైరవీలు తీసుకొని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవటం. ఇప్పటికి కూడా ఆర్కే సిక్స్ రీడిప్లాయ్మెంట్ నడిచిన తర్వాత కూడా మళ్ళీ దాంట్లో కొంతమందిని మా వాళ్ళు ఉన్నారు, దానిని మార్చండి అని వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారు. మీరు ఎంక్వైరీ చేయండి, మాకన్నా ఎక్కువ ఇన్ఫర్మేషన్ మీకే వస్తుంది. అలాంటి నాయకులు నిన్ను నమ్ముకుంటే మీ మైన్ మీద ఉన్నారు కదా నాయకులు, తెలుసు కదా ఎప్పుడు ఎట్లా ఉంటారో ఏముంటారో తెలుసు కదా. సగం యాజమాన్యానికి చాడీలు చెప్పి కార్మికుల సమస్యలు పరిష్కారం కాకుండా చేయటం చేస్తున్నారు. దయచేసి మీరు గమనించండి, మేము నిస్వార్థంగా పనిచేస్తున్నాం. మీరు మమ్మల్ని ఆదరించండి, మా యూనియన్ని ఆదరించండి. మాతో ఏమన్నా తప్పులు జరిగితే మాకు నిర్మోహమాటంగా చెప్పండి. మేము కూడా మనుషులమే, తప్పు చేయమనేది ఏముండదు. మాకు తెలిసో తెలియకో తప్పు చేయొచ్చు. ఆ విషయాన్ని మా దృష్టికి తీసుకొస్తే దాన్ని సరి చేసుకొని మేము పనిచేస్తాం. మాకు ఇక్కడున్న నాయకులు ఒకవేళ మిమ్మల్ని పట్టించుకోకపోతే, మీ మాట వినకపోతే, ప్రతిరోజు మన యూనియన్ ఆఫీసు నర్సయ్య భవన్లో మేము నాయకులు ఉంటాం, డివిజన్ నాయకులు ఉంటాం, సెంట్రల్ నాయకులు ఇద్దరు డిప్యూటీ జనరల్ సెక్రటరీలు ఉన్నారు. ఈ ప్రాంతంలో ఉంటే సీతారామయ్య గారు వారానికి రెండు మూడు రోజులు మన యూనియన్ ఆఫీస్కి వస్తారు. తప్పకుండా అక్కడికి తీసుకొచ్చి ఆ సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చి పరిష్కారం చేయాలని చేసుకోవాలని కోరుతున్నాం. దాంతోపాటుగా మేము ఒక ముఖ్యమైన సమస్య పెట్టాం. సింగరేణిలో డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్కి సంబంధించి, టెర్మినల్ బెనిఫిట్స్కి సంబంధించి సంవత్సరాల తరబడి పెండింగ్లో ఉన్నాయి కేసులు. కార్మికులు కొంతమంది అర్థం కాక కొంతమంది సరిగ్గా పేపర్లు ఇవ్వకపోవటం, దాంతోపాటుగా పైరవీలకి డబ్బులు ఇవ్వలేదని ఇక్కడున్న మైన్లో ఉన్న స్టాఫ్ దాన్ని పని చేయకపోవటం, అక్కడి నుంచి జిఎం ఆఫీసుకి పంపించిన తర్వాత వాళ్ళు డిలే చేయటం, కొన్ని కేసులు చిన్న చిన్నవి చిన్నవి చితకై ఉన్నా కార్పొరేట్ స్థాయికి పంపించి ఆ కార్పొరేట్లో సంవత్సరాల తరబడి పెండింగ్ పెట్టేయటం, మీరందరూ యూనియన్ నాయకుల చుట్టూ తిరిగి మళ్ళీ లక్షల లక్షల డబ్బులు ఇవ్వటం జరుగుతుంది. దాని మీద సీతారామయ్య గారు, మన కేంద్ర నాయకత్వం, మన జనరల్ సెక్రటరీ గారు, వీళ్ళందరూ మన డైరెక్టర్ పాతో మాట్లాడారు. ఇప్పటికీ డైరెక్టర్ పా మూడు సార్లు కొత్తగా వచ్చిన ఆయన సమావేశాలు ఏర్పాటు చేసి ఆయన నాకు డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ ఉండకూడదు, పెండింగ్ ఉండకూడదు, టెర్మినల్ బెనిఫిట్స్ పెండింగ్ ఉండకూడదు అని నేను పైనుంచి మీటింగ్లలో చెప్పడం, మనం కూడా పోయిన నెలలో జరిగిన స్ట్రక్చర్ సమావేశంలో ఇక్కడ మాకు అన్ని పర్టికులర్స్ కావాలంటే నాకు నిన్న ఇచ్చారు. మన శ్రీరాంపూర్ డివిజన్లో ఇంకా మూడు వందల ఇరవై మంది డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కోసం పెండింగ్ ఉన్నవాళ్ళు ఉన్నారు. అర్థం చేసుకోండి ఎంతమంది ఉన్నారు. మూడు వందల ఇరవై మంది ఉద్యోగాలు రాక మూడు సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న కేసులు ఉన్నాయి. దయచేసి అవన్నీ మీ పిట్ సెక్రటరీకి ఇస్తాను నేను పర్టికులర్స్. ఆ కార్మికులు మీకు తెలిసిన వాళ్ళు ఉంటే చెప్తాడు. ఆ ఆ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మన యూనియన్ ఆఫీస్కి వచ్చి కలవమని చెప్పండి. వాళ్ళకి ఏం కావాలో, వాళ్ళకి ఏం తక్కువైందో వాళ్ళకి డైరెక్షన్ ఇద్దాం. ఏదన్నా వాళ్ళకి కోర్టుకు సంబంధించిన కేసులు ఉంటే మనం మాట్లాడిద్దాం. విజిలెన్స్లో ఉంటే మన సీతారామయ్య గారు విజిలెన్స్లో మాట్లాడి పరిష్కారం చేస్తారు. జిఎం ఆఫీస్ స్థాయిలో ఉంటే మేము పరిష్కారం చేస్తాం. వాళ్ళకి రావాల్సిన టెర్మినల్ బెనిఫిట్స్ కానీ, గ్రాట్యుటీ కానీ, పెన్షన్ కానీ, సిఎంపిఎఫ్ కానీ, అదేవిధంగా డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ గురించి కూడా ఏదన్నా వాళ్ళకి పెండింగ్ ఉన్న కేసులు మీకు తెలిసిన వాళ్ళు ఉంటే మా దృష్టికి తీసుకురావడం ద్వారా వాటన్నింటినీ పరిష్కారం చేయడానికి మీరందరూ కృషి చేస్తారని మేము కూడా మీకు మేము హామీ ఇస్తున్నాం. ఎటువంటి అవకతవకలకి అవకాశం లేకుండా నిస్వార్థంగా పనిచేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మన.